హాయ్ అండి అందరికీ. ఎంతో టేస్టీగా ఉండే మన హెల్త్కి కూడా చాలా ఉపయోగపడే saggubiyyam raagipindiతో కిచిడి చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినమ తింటారనమాట. ఎలా చేశాను ఏంటి అనేది ఇప్పుడు మీకు ప్రాసెస్ చూపిస్తానండి. దానికోసం అని చెప్పేసి ముప్పావు గ్లాసు పెసరపప్పు తీసుకొని ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అదే గ్లాస్తో ఒక ముప్పావు కప్పు వచ్చేసి saggubiyyam తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనము కొన్ని కట్ చేసిన బంగాళదుంప ముక్కలు, కొన్ని టమాటా ముక్కలు, కొన్ని క్యారెట్ ముక్కలు, మీకు కావాలంటే వేరే వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చండి. అందులోకి కొంచెం కట్ చేసిన పచ్చిమిర్చిను వేసుకొని ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ తీసుకోవాలండి. టూ గ్లాసెస్ వాటర్ అయితే సరిపోతుందండి కరెక్ట్గా. మీకు కావాలి అంటే తర్వాత అయినా ఇంకో గ్లాస్ యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు టూ గ్లాసెస్ వాటర్ తీసుకున్న తర్వాత అందులోకి టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ తీసుకోండి. అంతే కొంచెము పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు తీసుకొని కొన్ని మిరియాలు కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ పెట్టేసుకోండి. ఒక త్రీ విజిల్స్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ముక్కలు కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి అన్నమాట, వెజిటేబుల్ ముక్కలన్నీ. ఇప్పుడు మనం ఇంకో బౌల్ తీసుకొని అందులోకి ముప్పావు కప్పు వచ్చేసి మనం రాగిపిండి తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మనకి కుక్కర్ అది కూడా రెడీ అయిపోతుందండి. అది విజిల్ అంతా పోయిన తర్వాత మొత్తము స్మాష్ చేసుకోవాలండి. ముక్కలన్నీ స్మాష్ అయ్యేదాకా బాగా స్మాష్ చేసుకోండి. అలా చేసుకుంటేనే టేస్ట్ అనేది మనకి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ముక్కలన్నీ కూడా బాగా పర్ఫెక్ట్గా ఉడికిపోతున్నాయండి త్రీ విజిల్స్కి. ఇలా మొత్తం స్మాష్ చేసుకోండి. ముప్పావు కప్పు పెసరపప్పు, ముప్పావు కప్పు వచ్చేసి saggubiyyam, ముప్పావు కప్పు వచ్చేసి రాగిపిండి అండి. కరెక్ట్గా సరిపోతుంది, ఇంట్లో పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను కొన్ని ఇంకో ఎక్స్ట్రా వన్ గ్లాస్ కూడా యాడ్ చేసుకున్నానండి. ఇలా చేసుకోవడం తర్వా వల్ల మనకి వన్ అవర్ తర్వాత తిన్నా కూడా సేమ్ ఇంతే ఉంటుందండి, లిక్విడ్గానే, అది అనేది గట్టిపడదనమాట. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత మనము ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి వాటర్తో రాగిపిండి, అది వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే ఉండాలన్నమాట స్టవ్ అనేది. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత చూసారా పర్ఫెక్ట్గా అయ్యిందనమాట. ఆల్రెడీ మిరియాలు అనేది కూడా వేస్తాం కాబట్టి మనం కారం ఎక్కువ వేస్తే పిల్లలు తినరండి, అందుకని చెప్పేసి నేను వేసుకోలేదనమాట. మీకు కనుక ఒకవేళ కావాలంటే కొంచెం కారం కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకో ప్యాన్ తీసుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి తీసుకోవాలండి. ఓన్లీ నెయ్యే వాడండి, ఆయిల్ అనేది వాడకండి, ఎందుకంటే టేస్ట్ అస్సలు బాగోదనమాట.
ఇప్పుడు అందులోకి కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు యాడ్ చేసుకోండి. ఇలా కొంచెం అవి వేగిన తర్వాత ఇంకా కొన్ని మిరియాలు కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అవి కాసేపు ఉన్నాక ఇప్పుడు మనం కొన్ని క్యాషూస్ వేసుకోవాలి. వేసుకొని అవి కూడా కొంచెం డీప్ ఫ్రై అయిన తర్వాత అందులోకి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, మీరు కావాలి అంటే ఇందాక కుక్కర్తో కుక్కర్లో అన్నీ వేసాం కదండి, అప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వేసి స్టవ్ ఆపేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా సర్వ్ చేసుకోండి. వేడివేడిగా తింటేనే చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది అనమాట. సమ్మర్లో ఇలాంటివి ఇంకా పర్ఫెక్ట్గా ఉంటాయండి, ఎందుకంటే చలవ చేస్తుంది అనమాట మనకి. ఇప్పుడు కూడా తీసుకున్న హెల్త్ ఎప్పుడు తీసుకున్నా ఇలాంటివి మనకి హెల్త్కి బాగానే ఉంటాయండి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మీరు ఎలా ట్రై చేశారు, టేస్ట్ ఎలా ఉంది అనేది కూడా నాకు ఒకసారి కామెంట్ పెట్టండి.